నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ astrologer and life coach Sudha గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సుధా గారు నమస్తే అండి.
నమస్కారం పద్మిని.
సుధా గారు ప్లానెట్ వైజ్ చెప్తూ ఉన్నారు, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. రాహు, అమ్మ బాబాయ్ ఏమి మాయావి
హ్మ్. <laughs> మాయే యాక్చువల్‌గానది.
కదా, బోల్డంత మాయ. మరి రాహు డెఫినెట్ గా చాలా ప్రామినెంట్ రోల్ ని ప్లే చేస్తాడు ఎవరి జాతకంలోనైనా కూడా.
అవును. షూర్.
నైన్ ప్లానెట్స్ కూడా అంతే, కానీ రాహు ఇంకాస్త ఎక్కువ ఏమో అని అనిపిస్తుంది, ఎందుకంటే మాయ కాబట్టి. అండ్ ఇప్పుడు ఉన్నది కూడా కలియుగంలో ఉన్నాం కాబట్టి
అది ఉండాలి.
రైట్. మరి రాహు ఏ పొజిషన్స్ లో ఉంటే మంచి మాలిఫిక్ ఎఫెక్ట్స్ కానీ బెనిఫిక్ ఎఫెక్ట్స్ కానీ ఇస్తారు అనేది ఏ పొజిషన్స్ ని బట్టి డిసైడ్ చేస్తారు?
హ్మ్.
బలం కావాలి, రాహు బలాన్ని ఇస్తే దాన్ని ఊహించలేము ఆయన ఇచ్చేటటువంటి రిజల్ట్ అని కూడా చాలా ఉంటాయి.
కరెక్ట్. మెటీరియలిస్టిక్ రిజల్ట్స్ చాలా ఉంటాయి.
ఇప్పుడు అందరికీ అదే కావాలి కాబట్టి ఏం చేయాలి మరి దీనికి?
అది అందుకని. సో, కలియుగంలో కరెక్టే. ఏంటంటే ఇలాంటి నీచ దశలే రావాలి అంటాం. నీచ దశలు వచ్చినప్పుడే ఎందుకంటే ఏదైనా మనం పొంతన చేసేది ఇప్పుడు డబ్బుతోనే.
యా
డబ్బు అనేది ఒక మాయ. ఎవరు పెట్టారు డబ్బుని అసల? మనమే.
యా
మిగతా ఉన్నది యూనివర్స్‌లో ఉన్నది ఉన్నదే. మనం తెచ్చుకున్నదేంటి?
మనీ.
ఇన్వెన్షన్స్, మాయ, మెషినరీ, కమ్యూనికేషన్ ఆహ్, అండ్ ఏంటంటే అంబిషన్, మెటీరియలిస్టిక్ డిజైర్స్ ఇవన్నీ రాహుకి ఇండికేషన్సే.
యా
ఏ ఎందుకంటే రాహు ఎక్కడున్నా ఏంటంటే మనం ఇన్ అసోసియేషన్ చెప్తాం. అది అక్కడ ఏం చేస్తాం అంటే అక్కడ ఏం చేస్తారంటే కొంచెం డిజైర్, అన్‌ఫుల్‌ఫిల్డ్ డిజైర్ అంటే ఏంటి? నాకు ఇంకా కావాలి, ఇది సరిపోదు అన్న ఒక స్టేజ్, అన్‌సాటిస్ఫాక్షన్, డిస్సాటిస్ఫాక్షన్ ఇవన్నీ తీసుకొస్తాడనమాట రాహు ఏ హౌస్‌లో ఉన్నా. అదొకటి కాకుండా ఆ!
అయ్యో
అదొకటి కాకుండా in association with Mars or any other planet for that matter, ఆ గ్రహాలు కొంత దానివి కూడా వస్తాయి, మాలిఫికో, బెనిఫిక్ ఎఫెక్ట్స్. అదొకటి కాకుండా హౌస్ ఓనర్‌షిప్ లేదు కనుక ఏ హౌస్‌లో ఉంటే ఆ ఓ ఓనర్ కింద తీసుకుంటాడు. Because ఛాయాగ్రహం కదా మొత్తం తీసుకుంటాడు. అదే యాహ్!
ఎక్కడుంటే అక్కడ ఆయన ఇల్లే.
ఆయనిల్లే.
బా బాగుంది ఇది.
<laughs> అలా ఉండకూడదు కదా!
అలా ఉండకూడదు కదా యాక్చువల్గా.
యాక్చువల్‌గా ఉండకూడదు. జ జనరల్‌గా చెప్పుకోవాలి అంటే అది మనం చూసేది అలా చూస్తాం అన్నమాట. కానీ ఆ దశ వచ్చినప్పుడు మాత్రం ఎక్కడికో తీసుకెళ్తుంది. ఇంకోటి ఎప్పటికైనా రాహు దశ వచ్చినప్పుడు you go to places అని చెప్తాం. You go to places అంటే లోకం తిరగడం ఒకటి, ఆహ్, జెట్ సెట్టింగ్ ఒకటి ఉంటుంది. మెటీరియలిస్టిక్‌గా కూడా గెయిన్స్ అనేవి ఎక్కువ ఉంటాయి అని చెప్తాం. అండ్ రాహుకి ఎంత పవర్ ఉందంటే సడెన్‌గా గెయిన్స్ ఇచ్చే పవర్ ఉంది.
యా
ఎక్కడికో తీసుకెళ్ళిపోతాడు, అందులో ఎక్కిచ్చేస్తాడు అంతే. అలాగే డైనమిజం ఇస్తాడు. అండ్ మనం చూసామంటే రాహు స్టార్స్లో పుట్టిన వాళ్ళందరూ కూడా సన్నగా పొడుగ్గా ఉంటారని చెప్తూ ఉంటాం ఇప్పుడు.
అవునా?
లగ్నం ఉన్నా కూడా మనం ఎక్కువ ఏంటంటే అక్వేరియస్ కుంభాని రాహు హౌస్ కూడా తీసుకుంటాం అనమాట. సో ఇవన్నీ జనరల్ క్యారెక్టరిస్టిక్స్. రాహుని మనం ఎప్పుడేమో స్ట్రాంగ్ చేయాలని అనుకోం. మనం జాతకం ఎప్పటి నుంచో మనకి కన్స్ట్రక్షన్ చేసినప్పుడు రాహుని స్ట్రాంగ్ చేసుకోవాలనుకునేవాళ్ళం కానీ because అందుకోసం అని దాని నీచ పరిస్థితి ఉచ్చ పరిస్థితి ఉన్నా కూడా దానికి టూ డిఫరెంట్ ఒపీనియన్స్ ఉన్నాయి.
అవును
ఎందుకంటే స్కార్పియో అండ్ ఇది ఉంది, దాంట్లో అవుతుంది లేకపోతే జెమినీలో అవుతుందని చెప్తూ ఉంటారు.
ఓకే
బట్ ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఉంది.
ఓకే
ఛాయాగ్రహం మనం చెప్పలేం. అది సడన్గా ఏంటంటే ఆ డిసాటిస్ఫాక్షన్ కానీ సాటిస్ఫాక్షన్ కానీ ఇస్తుంది.
ఓకే
ఒక బ్యాలెన్స్ అనేది ఉండదు అనమాట.
ఓకే
సో ఇందులో వెళ్దామా, అందులో వెళ్దామా, అందులో వెళ్దామా, ఇట్లా different thought process, thinking process, two mindedness ఇలాంటివన్నీ ఇస్తూ ఉంటుంది అనమాట. మెటీరియలిస్టిక్కి చాలా మంచిది. అలాగే ఫారిన్ ట్రిప్స్కి, ఫారిన్లో సెటిల్ అవ్వడానికి, అండ్ ఆల్సో ఏంటంటే ఇప్పుడు ఏదైనా ఉన్నత స్థాయికి రావడానికి రాహుదశ రావాలని కోరుకోవాలి. శుక్రదశ ఒకటి, రాహుదశ ఒకటి, ఎస్పెషలీ ఈ ఈ యుగంలో ఎప్పుడు. అందుకని నీచ దశలు ఇలాంటి దశలు రావాలి కోరుకోవాలన్నమాట. ఇది కంప్లీట్గా ఏదంటే మ్యాలిఫిక్ బై నేచర్ రాహు అనేది. అంటే మంచి చేస్తుంది అని కాదు, ఇబ్బంది పెడుతుంది కొంచెం. సో దానికి మనం పరిహారం చేయవలసి వస్తుంది. ఎందుకంటే కంప్లీట్ మ్యాలిఫిక్ అంటే complete malefic it is not a benefic at all completely. So in association it can become a benefic. అంటే గ్రహాలు కలిసినప్పుడు యోగాలు ఫామ్ అవుతాయి, అప్పుడు చెప్పుకోవచ్చు అనమాట. కానీ మ్యాలిఫిక్ కనుక మనం తప్పక పరిహారం చేయాలి. అలాగే స్టోన్ పెట్టుకోవాలంటే గోమేధికం చెప్తాము, అది సిల్వర్లో చెప్తాము. అదేంటంటే మిడిల్ ఫింగర్కే పెట్టుకోవాలని చెప్తాం. ఎక్కువ నేనేమో లెఫ్ట్ హ్యాండ్ అయినా రైట్ హ్యాండ్ అయినా it all depends on మళ్ళీ జాతకం అని చెప్తూ ఉంటాను. అండ్ చేయాలి అంటే దుర్గాదేవికి శక్తిని పట్టుకోవాలి కాళ్ళు. శక్తి అమ్మవారి కన్నా ఇంకా అంటే అందరికన్నా మోస్ట్ పవర్ఫుల్ ఇంకా.
యా
ఎందుకంటే ఈ ధైర్యం కూడా ఇస్తుంది, అందుకని కరేజ్ ఇస్తుంది కదా. అది డైనమిజం అనేది ఒక్కొక్కరు ఒక్కొక్కసారి ఏమవుతుంది తెలీదు ఎంతవరకు వెళ్ళాలో, దూసుకెళ్ళిపోతూ ఉంటారు. సో ఎక్కడ ఆగాలో తెలియాలి కదా, అది కూడా మోస్ట్ ఇంపార్టెంట్.
రైట్
అది అమ్మవారు కొలిచినప్పుడు, శక్తిని కొలిచినప్పుడే అది అవుతుంది. అలాగే మనం ఎప్పటికైనాను రాహుకి థర్స్డే ఎక్కువ చెప్పుకుంటాము. థర్స్డే రోజు గురువుకి చేయొచ్చు, అలాగే అమ్మవారికి చేయొచ్చు, అండ్ ట్యూస్డే కూడా చెప్పుకోవచ్చు. ఈ రెండు రోజులు అమ్మవారికి చేయడం అనేది మంచిది. అలాగే రాహుకేతు ఎక్కడైనా పొజిషన్, అన్ని ప్లానెట్స్ రాహుకేతు మధ్యలో ఉంటే తప్పక సర్పదోషాలు
కాదు సార్ కింద కన్సిడర్ చేస్తారు కదా.
అంతే. సర్పదోషాలు వస్తాయి, ఎక్కడున్నా వస్తాయి ఒక్కొక్కటి. ఇంతవరకు ఉంది ఇంతవరకు ఉంది అని చెప్తారు. రాహుకేతు ఉంటేనే అది సర్పం అనేసి చెప్పేస్తూ ఉంటాం అనమాట. కానీ ఉంటాయి కొంతవరకు ఉండాలి. ఎక్కడికి వెళ్తాయి పాపం, నేను ఎప్పుడు అదే అంటున్నా.
అదే కదా,
శని అక్కడ ఉన్నాడంటే నేను పైన పోనీ పక్కన వేయనా అని అడుగుతా,
తీసే చాట్లో నుంచి తీసేసి
అది అక్కడ తీసేసి పక్కన వేస్తానంట.
మరి అంతే ఇక్కడ ఉంది అని చెప్తే కొంతమంది అడుగుతారు నన్ను. ఆహ్, అంటే ఇక్కడ ఉందా అని.
ఏం చేయాలండి ఇక్కడ?
అంటే ఇక్కడి నుంచి పక్కనేయమంటావు పోనీ అంటాను నేను. వేయగలనా?
యా,
సో, అనేది క్వెషన్ మార్క్. సో
ఉంటాయి అవి, అవి ఉండాల్సింది ఉంటాయి అంతే.
అంతే. ఏమి చేయలేము కదా! సో, దానికి పరిహారం చేసుకోవడం అనేది వెరీ ఇంపార్టెంట్. ఎందుకంటే మనకి పిల్లలు కావాలి, అట్లనే ఫ్యామిలీ లైఫ్ కావాలి. ఫ్యామిలీ లైఫ్‌ని బ్రేక్ చేసేది ఆహ్, రాహుకి పవర్ ఉంది. దాన్ని ముందుకు సాగి తీసుకెళ్ళే దానికి కూడా పవర్ ఉందన్నమాట.
అమ్మా, డ్యూయల్ రోల్ ప్లే చేస్తాడా?
యెస్. తప్పక. ఇన్ అసోసియేషన్ చెప్పాను కదా! సో, ఇవన్నీ ఉంటాయన్నమాట. ఎందుకంటే చాలామంది మనం చూస్తున్నప్పుడు అందరూ ఫారెన్‌లో వెళ్ళి సెటిల్ అవుదాం, వెళ్ళిపోదాం, అక్కడికెళ్ళి డబ్బు సంపాదిద్దాం అనుకుంటాం. ఇంటర్‌పర్సనల్ రిలేషన్‌షిప్ మానేస్తాం. అదే మాయ అక్కడ. సో, అక్కడ బ్రేక్ అవుతుంది. సో, నేను ఇందాక చెప్పినట్టు అదొక ఎగ్జాంపుల్ కింద అన్నమాట. సో, ఇవన్నీ పరిహారాలు చేయాలి. తప్పక రాహుకేతు పూజ చేసుకోవడం అనేది మంచిదన్నమాట. ఎప్పటికైనాను. చాలా మందికి మనం ఈ కాలంలో చూస్తున్నాం కూడా రాహు లగ్నంలో ఉండడం, మూన్‌తో ఉండడం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఎక్కడికెళ్తాయి? అక్కడే ఉండాలి. ఆ త్రీ సిక్స్టీ డిగ్రీస్‌లోనే తిరుగుతూ.
ఎట్లుంటారండి లగ్నంలో ఉన్న జాతకులు?
లగ్నంలో రాహు ఉంటే తప్పక ఏంటంటే తీయగా మాట్లాడతారు ఫస్ట్.
తీగ మాట్లాడతారా?
హ్మ్. చాలా తీయగా మాట్లాడతారు.
నైస్.
కానీ వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు.
<laughs>
అలా ఉంటారు. నేను ఇప్పటివరకు చూసిన వాళ్ళు.
ఓకే.
అండ్ జనరల్‌గా చెప్పాను కదా! రాహు లగ్నంలో ఉన్న రాహు స్టార్ అంటే పొడుగ్గా, సన్నగా ఉండడం గానీ, మెయింటైన్ చేసుకోవడం గానీ, ఈ కాలంలో ఇప్పుడు ఫిట్‌నెస్ దాంట్లో ఉండడం గానీ, ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. సో, జనరల్‌గా చూసింది ఏంటంటే because it's malefic దానికి ఏంటి తీయగా మాట్లాడి పని చేసుకోవడం. అంటే హనీ పాట్ దగ్గరికే కదా అన్నీ వస్తాయి. మా కట్టే తట్టే అంటే మనకి కోపం ఉన్న చోటకి ఎవరు రారు కదా!
ట్రూ.
అదేమో మనం బెనిఫిక్స్‌కి ఇచ్చేసాం. మాలిఫిక్స్‌కి ఇలాంటివి ఇచ్చాం.
రైట్.
మరి ఇంకా అలా ఉంటేనే పనులు జరుగుతాయి. లేకపోతే జరగవు కదా! అందుకోసం అన్నమాట.
రైట్.
సో, జనరల్‌గా అయితే చూడ్డానికి బావుంటారు వాళ్ళు. అండ్ థాట్ ప్రాసెస్ కూడా బావుంటుంది అని చెప్పాలి. కానీ డ్యూయల్ మైండ్.
డ్యూయల్ మైండ్ అనేది ఉంటుంది, వెనకాల ఒక బిహైండ్ the scenes <laughs> జరుగుతూ ఉంటాయి.
అవి జనరల్‌గా మాట్లాడుకుంటున్నాం అంతే ఇంకా.
రైట్, జనరల్ గా ఎవరిని ఉద్దేశించి కాదు. రైట్, ఎనీవేస్ అమ్మవారికి మించి ఇంకేమి పవర్ లేదు. అమ్మవారిని మించి, అమ్మవారిని ఆరాధన చేసుకుంటే ఖచ్చితంగా ఆయన ఎక్కడైనా ఉండనివ్వండి, మంచి రిజల్ట్స్.
హ్మ్.
రైట్ అండి, బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇక నెక్స్ట్ నెంబర్ ఫైవ్ మర్క్యూరీ గురించి మాట్లాడుకుందాం. Thank you so much అండి. నమస్తే.
నమస్కారం.